భారతదేశ చరిత్రలో ఒక అద్భుతమైన సామ్రాజ్యముండేది. దానికి ఒక పాలకుడుండేవాడు. అతని ప్రయాణం బలం అనే పదానికి సరికొత్త అర్థాన్ని ఇచ్చింది. ఆయనే ashoka చక్రవర్తి. ఆయనలో వచ్చిన మార్పు కేవలం ఒక సామ్రాజ్యాన్నే కాదు, ఏకంగా చరిత్ర గతిని మార్చేసింది. సరే, మరి ఆ అద్భుతమైన కథ ఏంటో ఇప్పుడు తెలుసుకుందామా? ఈ మాటల వెనుక ఉన్న అసలు సూత్రం కర్మ. అంటే మనం చేసే ప్రతి పనికి ఒక ఫలితముంటుంది. మన ఎంపికలే మన భవిష్యత్తును నిర్దేశిస్తాయన్నమాట. చేసిన పని అక్కడతో అయిపోదు, దాని ప్రభావం ఖచ్చితంగా మనల్ని వెతుక్కుంటూ వస్తుంది. ప్రతి చర్యకు ఒక ప్రతిచర్య ఉంటుందని ఈ సిద్ధాంతం మనకు గుర్తుచేస్తుంది. సరే, ముందుగా మనం అప్పటి పరిస్థితుల్లోకి వెళ్దాం. అసలు ఈ మౌర్య సామ్రాజ్యం ఎలా ఉండేది, దాని పాలకుడు ఎంతో మహత్వాకాంక్ష ఉన్న అశోకుడి ఆలోచన విధానమెలా ఉండేదో చూద్దాం. అశోకుడికి వారసత్వంగా వచ్చింది మామూలు సామ్రాజ్యం కాదు. అడవులు, నదులు, పర్వతాలు వీటన్నింటినీ దాటి విస్తరించిన ఒక మహాసామ్రాజ్యం. కేవలం భూభాగం మాత్రమే కాదు, అదొక పటిష్టమైన వ్యవస్థ. అంతా క్రమశిక్షణ, నియంత్రణతో నడిచేది. ఎక్కడికైనా వెళ్లడానికి రోడ్లు, వాణిజ్యం మూడు పువ్వులు ఆరుకాయలుగా వర్ధిల్లుతోంది. కానీ చట్టం మాత్రం చాలా కఠినంగా ఉండేది. మరి ఆ రోజుల్లో అశోకుడి పాలన వెనుక ఉన్న ఆలోచన ఏంటి? ఆయన నమ్మేది ఒకటే: స్థిరత్వం కావాలంటే బలం ఉండాలి, క్రమశిక్షణతో ఉండాలంటే దృఢంగా వ్యవహరించాలి. మరి దృఢంగా ఉండాలంటే ప్రజల్లో భయం ఉండాలి. అందుకే వేరే రాజ్యాలను ఆక్రమించడమనేది క్రూరత్వం కాదు, అది తన విధి అని నమ్మాడు. తన సామ్రాజ్యాన్ని కాపాడుకోవడానికి అది తప్పనిసరి అని భావించాడు. ఇక్కడే అశోకుడి జీవితాన్ని మలుపు తిప్పిన ఒక కీలక ఘట్టమొస్తుంది. అదే చివరి స్వతంత్ర రాజ్యంగా ఉన్న కళింగపై యుద్ధం. ఈ కళింగ చాలా గర్వంగా, స్వతంత్రంగా ఉండే తీరప్రాంతం. వాళ్ళు ఆర్థికంగా బలంగా ఉన్నారు, తమ సంస్కృతిని చూసి గర్వపడేవారు. స్వాతంత్ర్యం అంటే వాళ్లకి ప్రాణం. కాని అశోకుడికి వాళ్ల స్వాతంత్ర్యం తన సామ్రాజ్య ఐక్యతకు ఒక అడ్డంకిలా, ఒక సవాలులా కనిపించింది. తన కథలో ఇంకా పూర్తి కాని వాక్యంలా అనిపించింది. కాని చూడండి, యుద్ధం మొదలవ్వక ముందే ఏదో తెలియని మార్పు మొదలైంది. అశోకుడిలో ఒక రకమైన అంతర్మదనం. అతని రాత్రులు నిద్రలేకుండా గడిచిపోయేవి. మనస్సులో ఏదో తెలియని సందేహం. ఇంతకు ముందెన్నడూ అతనికి ఇలాంటి అనుభవం కలగలేదు. అందుకే దాన్ని పెద్దగా పట్టించుకోలేదు. ఇక యుద్ధం జరిగింది, విజయం సాధించాడు. కాని ఆ గెలుపు తర్వాత అంతా నిశ్శబ్దం. ఆ బరువైన నిశ్శబ్దం అశోకుడిపై ఎలాంటి ప్రభావం చూపిందో ఇప్పుడు చూద్దాం. కళింగ యుద్ధంలో చనిపోయిన వాళ్ల సంఖ్య 1,00,000. అవును, 1,00,000 మంది ప్రాణాలు కోల్పోయారు. ఒక్కసారి ఆలోచించండి, అదెంత పెద్ద సంఖ్యో. అంతేకాదు, బందీలుగా పట్టుబడిన వాళ్లు ఇంకో 1,50,000 మంది. ఈ సంఖ్యలు వింటుంటేనే అర్థమవుతోంది కదా, ఆ యుద్ధం ఎంతటి వినాశనాన్ని, ఎంతటి బాధను మిగిల్చిందో.
ఈ ఘోరాన్ని చూసిన అశోకుడు ఏమన్నాడో తెలుసా? ఈ శిలాశాసనంలో ఉన్న మాటలు ఆయనవే. ఇది నాకు తీవ్రమైన దుఃఖాన్ని, పశ్చాత్తాపాన్ని కలిగించింది అని రాసుకున్నాడు. ఆలోచించండి, ఒక చక్రవర్తి తన తప్పును, తన బాధను ఇంత బహిరంగంగా ఒప్పుకోవడం ఆ రోజుల్లో ఎవ్వరూ ఊహించలేని విషయం. గెలిచానన్న సంతోషం అతనికి కలగలేదు. బదులుగా అంతా నిశ్శబ్దం. తాను చేసిన పని ఎంత భారమైనదో అప్పుడతను గ్రహించాడు. కళ్లముందు ఖాళీ ఇల్లు, చెల్లాచెదురైన కుటుంబాలు, ఆ నిశ్శబ్దం యుద్ధంలోని ఏ శబ్దం కన్నా భయంకరంగా వినిపించిందతనికి. ఈ పశ్చాత్తాపం నుంచే అతనిలో ఒక పెద్ద మార్పు మొదలైంది. తనని సరైన దారిలో నడిపించే ఒక కొత్త సూత్రాన్ని ఎలా కనుక్కున్నాడో చూద్దాం. ఇక్కడే అతనికి కర్మ సిద్ధాంతం అర్థమైంది. అంటే మన పనులే మన ఫలితాలను నిర్ణయిస్తాయి. అది గెలుపో ఓటమో చూడదు. మన ఉద్దేశమేంటి, దాని పర్యవసానమేంటి అనే దానిమీదే ఆధారపడి ఉంటుంది. అది శిక్ష కాదు, ఒక పాఠమని గ్రహించాడు. మనం నాటిన విత్తనం ఫలాన్ని మనమే అనుభవించి తీరాలి అని తెలుసుకున్నాడు. చూడండి, ఇక్కడే మనకు అసలైన మార్పు కనిపిస్తుంది. ఇంతకుముందు అశోకుడి పాలన ఎలా ఉండేది? భయం మీద. లక్ష్యమేంటి? సామ్రాజ్య విస్తరణ. పద్ధతి ఏంటి? నియంత్రణ. దానికి చిహ్నం కత్తి. కాని ఇప్పుడు పాలన నమ్మకం మీద. లక్ష్యం ప్రజల సంక్షేమం. పద్ధతి బాధ్యత. దానికి చిహ్నం చక్రం. భూమిని పాలించే రాజు నుండి ప్రాణులను కాపాడే సంరక్షకుడిగా మారిపోయాడు. సరే, అతని ఆలోచన మారింది. కాని ఆ మార్పును చేతల్లో ఎలా చూపించాడు, అతని సామ్రాజ్యాన్ని తిరిగి ఎలా నిర్మించాడో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ గమనించాల్సిన విషయమేంటంటే అశోకుడు రాజ్యాన్ని వదిలిపెట్టలేదు. నాయకత్వానికి కొత్త అర్థం చెప్పాడు. అదే ధమ్మం. అంటే అహింస, సహనం, నైతిక బాధ్యత. అధికారాన్ని వదులుకోలేదు, దాని ఉద్దేశ్యాన్ని మార్చాడు. సామ్రాజ్యాన్ని కూల్చలేదు, దానికొక కొత్త హృదయాన్ని అమర్చాడు. మరి ఆ కొత్త సామ్రాజ్యానికి పునాదులు ఎలా వేశాడు? మొదటగా శిలాశాసనాల ద్వారా దయా, న్యాయం అందరికీ అందాలని చాటాడు. తర్వాత ప్రజల కోసం రోడ్లు, బావులు, ప్రయాణికుల కోసం విశ్రాంతి గృహాలు కట్టించాడు. మూడోది, మనుషులకే కాదు జంతువులకు కూడా వైద్యశాలలు ఏర్పాటు చేశాడు. చివరిగా ఆదేశాలు జారీ చేసే సైనికులను కాదు, జ్ఞానాన్ని పంచే గురువులను అన్ని ప్రాంతాలకు పంపించాడు. ఇలా తన ఆలోచనలను నిజం చేసి చూపించాడు. సరే, కథ చివరికొచ్చేశాం. మరి అశోకుడిలో వచ్చిన మార్పు మనకు ఏం మిగిల్చింది? ఈరోజుకీ కూడా దాని ప్రాముఖ్యత ఏంటో చూసి ఈ కథను ముగిద్దాం. మనం చూసే ఈ సింహ రాజధాని ఉంది కదా, ఇది అశోకుడు మిగిల్చిన గొప్ప చిహ్నం. ఇది ఆధిపత్యానికి గుర్తుకాదు, ఇది నైతిక బాధ్యతకు, ఎప్పుడూ ధర్మ మార్గంలో నడవాలనే ప్రయత్నానికి చిహ్నం. ఆ నాలుగు సింహాలు శాంతి సందేశాన్ని నాలుగు దిక్కులకు చాటి చెబుతున్నాయన్నమాట.
చూడండి, క్రీస్తుపూర్వం 250లో సారనాథ్ స్తంభంపై చెక్కిన ఆ dharmachakra వేల సంవత్సరాల తర్వాత 1947లో స్వతంత్ర భారత జాతీయ పతాకం మధ్యలో చేరింది. దీన్ని బట్టే అర్థం చేసుకోవచ్చు అశోకుడి ఆశయాలు కాలంతో పాటు ప్రయాణిస్తూ ఇప్పటికీ మనకు ఎంత స్ఫూర్తినిస్తున్నాయో. అవును, ఈ చక్రం ఎప్పుడూ ఆగదు. అది కేవలం మనం చేసే పనులకు స్పందిస్తూ ఉంటుంది. మన కర్మకు, మన ఎంపికలకు ప్రతిఫలం ఇస్తూనే ఉంటుంది. ఆ మౌర్యచక్రం ఇప్పటికీ తిరుగుతూనే ఉంది. దాన్ని తిప్పేది మన ఎంపికలే. మరి ఆలోచించండి, మనం దాన్ని ఏ దిశలో తిప్పుతున్నాం? అశోకుడి కథ ఒక గడిచిపోయిన చరిత్ర కాదు. అది మనకు మనం అడుక్కోవాల్సిన ఒక ప్రశ్న. మనం తీసుకునే నిర్ణయాలు ఎలాంటి పరిణామాలకు దారితీస్తాయో ఆలోచించుకునేలా చేస్తుంది.